ఇదిగోండి ఇప్పుడే పడ్డ ఫ్రెష్ చేపలు చూసారా? చూడండి, నీళ్ళు పడేస్తాను అంటే ఆల్రెడీ కట్టేసుకున్నాను కర్రలకి. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sivaram, Sivaram the explorer. Friends, ఇప్పుడైతే మనం ఫిషింగ్ అయితే వచ్చాం నైట్ టైము. సో ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం అంటే నీళ్ళకైతే దూకేస్తున్నాం అనమాట నైట్ టైము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఫుల్గా చూసి తరిస్తారని కోరుకుంటున్నాను. సో చూద్దాం నైట్ టైము నీటిలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు. సో ఎందుకంటే ఇటువంటి సాహసాలు ఎవరు చేయరనమాట. నైట్ టైం అసలు కనిపించదు మన బోట్ కూడానే. సో ఇటువంటి టైంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలామంది పడిపోతారు నైట్ టైము. పడిపోయినప్పుడు చాలామంది ప్రాణాలు అయితే పోతుంటాయి. కానీ రన్నింగ్ బోట్లో ఉన్నప్పుడు పడిపోతే మాత్రం నైట్ టైం కష్టమే. ఇది మనకి ఈ బోట్ అయితే ఆగిపోయింది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో అదిగోండి బోటు. సో ఇప్పుడైతే మనం నీటిలోకైతే దూకేద్దాం, ఓకేనా? రండి ఫ్రెండ్స్. చూస్తారు కదా వాళ్ళ, ఇదిగోండి ఇప్పుడైతే వల వదులుతున్నాము. మన పడ్డ చేపలు అయితే ఇవి అనమాట. ఇదిగోండి మనకి ఇయ్యే పడ్డాయి. ఇవి ఎంత వస్తుందో కామెంట్ చేయండి, సరేనా? ఇదేదో చిన్న చేప. ఇదిగోండి ఇప్పుడే పడ్డ ఫ్రెష్ చేపలు చూసారా? మన మన బోట్ ఇంజిను, సముద్రం వాటర్, అదంతా తిన్నకెళ్తే సముద్రం అనమాట. మన బ్యాక్ సైడ్ సముద్రం అనేది. ఇది మన బోటు చూసారు కదా. ఇప్పుడు మనం దిగి కొంచెం దూరం అయితే స్విమ్ చేయబోతున్నాం, సరేనా? ఇదిగోండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది వాటర్. ఇదిగో వాళ్ళ
నీటిలో వేసి దిగుతారు.
వాళ్ళ ఇదిగో వాళ్ళ. ఇప్పుడు మనం కొంచెం దూరం అంటే మ్యాక్సిమం ఆ లైట్ అక్కడ ఉంది కదా, అంత దూరం వెళ్ళి వచ్చేస్తాను అనమాట, సరేనా? నేను లైట్ వేసి చెప్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాళ్ళైతే వదిలేస్తున్నాం అనమాట. నీటిలో పాటు తిరిగిపోయింది. ఒకవేళ చిక్కు పడిపోతే నీటిలో దిగాల్సి వస్తుంది. సో చూద్దాం చూడండి, ఇప్పుడు వాళ్ళంతా నీటిలో పడేస్తున్నాను. అంటే ఆల్రెడీ కట్టేసుకున్నాను కర్రలకి ఇది. ఇదిగోండి చూసారా, ఇప్పుడు వల అయితే నీటిలోకి వెళ్ళిపోతుంది అయ్యే కర్రలో. ఇప్పుడైతే మనం నీటిలో దిగుతున్నాం, ఎందుకంటే నాకు అలవాటు అనమాట, నేను చాలాసార్లు దిగాను. సో మీకు కూడా చూపిద్దామని తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. ఓకేనా, చూసి తరించండి.
వాళ్ళు
నేను నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నీటిలోకి అయితే దూకేస్తున్నాం అనమాట. ఇలా ఎందుకు చేస్తాం అంటే ఒకసారి వల చిక్కడిపోతాయి అనమాట నీటిలో నైట్ టైము. సో ఖచ్చితంగా దిగాల్సి వస్తుంది. సో అందువల్ల మనం నీటిలోకి అయితే దిగిపోతున్నాం.
ఓడిచ్చేసింది బేగిళ్ళు ఓడిచ్చేసింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నీటిలోకి అయితే వస్తాం అనమాట. ఇలా నైట్ టైము నీటిలో ఎందుకు దిగుతాం అంటే ఒకసారి కర్రలు ఉన్నాయి చూసారా, ఈ కర్రలకి వల చిక్కడిపోద్ది అనమాట. సో ఇలా చిక్కడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా నీటిలో దిగి తప్పించుకోవాలి. ఒకసారి చూడండి వల, ఇదిగోండి ఇదిగోండి వల. సో చూసారు కదా, ఒక్కసారి కర్రలకైతే చిక్కడిపోద్ది అనమాట. సో అందువల్ల మనం ఖచ్చితంగా నీటిలోకి అయితే దిగాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం స్విమ్ చేద్దాం, ఎంత దూరం కొడదాం ఈత. ఓకేనా? నన్ను నైట్ అలా అయితే
రే అటు ఎలాగో ఏ ఎదురుకెళ్ళు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతా. ఎక్కే
నేను కావాలని ఎక్కువ దూరం వెళ్తలేదు, ఎందుకంటే చీకటిగా ఉంది కాబట్టి అంత రిస్క్ చేయాల్సిన పని అయితే లేదనమాట. సో నైట్ టైం కూడా మేము నీటిలో దిగుతాం అనేది మీకు చిన్న ప్రూఫ్ చూపించడానికే. ఓకేనా? ఎంత కష్టపడి తీసాను, చిన్న సబ్స్క్రైబ్ చేసుకోరా. బాయ్. కట్ చేయకు తీనకు.
తీస్తానా తీస్తానా.